కావాల్సిందే కానీ ఇట్లాంటి మామూలు చిన్న చిన్నవి కదా ఉంటాయి ఉంటాయి కదా.
కాదు, నాకు మీరు మాట్లాడుతుంటే చాలా విచిత్రమైన విషయం ఇప్పుడే అనిపించింది ఏంటంటే, మీలాంటి చాకచక్యం గల మనిషి, ఓర్పు నేర్పు ఉండి స్థిమితమైన మనిషి, స్థిరమైన మనిషికి కూడా ఎదురు దెబ్బలు ఉంటాయండి.
జీవితంలో దెబ్బలు లేకుండా, జీవితంలో కష్టాలు లేకుండా, జీవితంలో ఏమీ లేకుండా ఉన్నాడంటే నమ్మకం ఎవరిని ఎవరికైనా. ఆఖరికి బ్యాంక్లో వర్క్ చేసుకున్న ట్రక్ దగ్గర నుంచి, పాపం ఆర్టీసీ కండక్టర్ గారి దగ్గర నుంచి చిన్న పని ఆడి సమస్యలు ఆడుకుంటాయి. ముఖేష్ అంబానీ సమస్యలు ముఖేష్ అంబానీకి ఉంటాయి, అదానీ సమస్యలు అదానీకి ఉంటాయి. సమస్య లేదు, నేను చాలా హ్యాపీ అండి, నేను పొద్దున్నే లేస్తానండి, వాకింగ్ చేస్తానండి, టీవీ చూస్తానండి, పేపర్ చదువుతానండి, రామకోట రాసుకొని పడుకుంటానండి, అట్లాంటి వాళ్ళు ఎవరో ఉంటారు కొందరు. వాళ్ళకి జీవితంలో ఏ ఆశ, ఏ గోలు ఏమీ లేదు, వరకు వాళ్ళకి తిండి కూడా వేస్ట్ అని ఫీల్ అవుతాను నేను. అంతేకన్నా ఎందుకు జీవితం పుట్టినాక ఏదో ఒకటి చేయాలి కదా.
<laughs>
ఒకవేళ జీవితంలో ఏమీ చేయకపోతే ఎట్లన్నా, నేను కానిస్టేబుల్ కొడుకునిలే, మాకు ఆ స్థాయి ఉండదు, మనకి ఎందుకులే, మనకి ఇండస్ట్రీలో మన ఎవడ పైకి రానిస్తాడులే, మనం ఏదో చిన్న జాబ్ చూసుకుందాం, మనం ఏ సీఏనో సిడబ్ల్యూసీనో చదువుకుందాం అనుకుంటే ఇవాళ తెలుగు జాతికి ఒక మెగాస్టార్ ఉండేవాడా?
మెగాస్టార్ చిరంజీవి ఉండరు.
ఉండేవాడా చెప్పు? ఆయన లైఫ్ రిస్క్ చేశాడు, ఆయన చేయాలనుకున్నాడు, సాధించాడు. క్రీస్తు పూర్వం క్రీస్తు తర్వాత లాగా చిరంజీవి గారి ముందు చిరంజీవి గారి తర్వాత ఇండస్ట్రీకి రాశాడు. ఇది రాబోయే 100 సంవత్సరాల తర్వాత కూడా చిరంజీవి గారి ముందు చిరంజీవి తర్వాత అని చెప్పుకుంటాం. వాస్తవం, చరిత్ర అది.
అంత చరిత్ర, అంతే.
వాస్తవానికి ఏదైనా మనం గెలిచినాడిది రాజు అనేటానికి గర్వంగా చెప్పాలి, ఓడిపోయినప్పుడు ఈ ప్రయత్నంలో లోపం వచ్చిందిరా బాబు ఇంకోసారి ట్రై చేయని చెప్పాలి. కానీ నీకు అర్హత లేదయ్యా నువ్వు ఓడిపోయావంటే ఎట్లా? వాడికి ఏ ఇన్సిడెంట్ వచ్చిందో, ఏ కారణాల వల్ల ఓడిపోయాడో అది.
ఏ కారణాల వల్ల ఓడిపోయాడో, అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే, because I have seen you coming into the film industry. వినోదం సినిమా ఫంక్షన్లో ఈ రోజుకి నాకు నిన్న జరిగినట్టు ఉంటుంది. ఈ పులులు సింహాలు ఉన్న ఈ అడవిలోకి ఒక లేడి పిల్లలాగా వచ్చాను నేను అని చెప్పి మీరు మాట్లాడడం నాకు బాగా గుర్తు.
బాగున్నాను. గ్రీన్ పార్క్ హోటల్లో, గ్రీన్ పార్క్ హోటల్ అప్పుడప్పుడు వేషాలు.
గ్రీన్ పార్క్ హోటల్లో.
మా గురువుగారు అచ్చిరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, వాళ్ళకి ఈ సందర్భంగా వాళ్ళకి ఇంకొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కానీ ఈ రోజున
కృష్ణారెడ్డి గారు, అచ్చిరెడ్డి గారు చాలా మంచి మనుషులు అన్న, బంగారాలు వాళ్ళు, ఎంత మంచివాళ్ళు అండి వాళ్ళు.
అవును,
చూసావా వాళ్ళు ఎంతమందికి ఆ రోజు లైఫ్ ఇచ్చారు, ఇలా ఎంతమందికి ఎన్ని సినిమాలు తీశారు, ఎంత మంచివాళ్ళు, ఎంత కృష్ణారెడ్డి గారు.
అయ్యో ఎన్ని 18 వరుస హిట్లు
తెల్ల పుస్తకం, తెల్ల పుస్తకం అని కృష్ణారెడ్డి గారు నిజంగా.
కళ్ళు వస్తుంది. అదే ఆ రోజు కట్ చేస్తే బండ్ల గణేష్.
కానీ అన్న, నేను జీవితంలో మీరు అనుకున్నట్టు I'm not a successful man, నాకు తెలుసు. యా రియల్లీ నేను సక్సెస్ అయ్యానని మీరు అందరూ అనుకుంటారు, నేను కాదు, నాకు తెలుసు.
ఇది చాలా విపరీతమైన స్టేట్మెంట్.
ఇంకా నేను సక్సెస్ అయ్యానని అనుకుంటే ఎట్లా? నాకు ఇంత చిన్న వయసు కాదు, ఐఎమ్ 51, 51 ఏళ్ళకు కూడా ఇంకా జీవితంలో మనం ఇంకా గమ్యం జారలా, ఏమవుతామో తెలియట్లే. ఇంకా ముందు 100 సవాళ్ళు, ఇన్ని పెట్టుకుంటే సక్సెస్ ఎట్లా? సక్సెస్ఫుల్ మనుషులు వేరు. సక్సెస్ అయ్యారంటే ఈరోజు ఒక అచీవర్స్, ఒక చిరంజీవి గారు కానీ, ఒక చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక రేవంత్ రెడ్డి గారు కానీ, మా బాస్ pawan kalyan గారు కానీ, pawan kalyan వీళ్ళందరూ సక్సెస్ఫుల్ మనుషులు జీవితంలో.
pawan kalyan గారు కానీ,
నేను ఎట్లవుతా? మనం ఇంకా ఒకడిని యాచించే స్థాయిలో ఉన్నప్పుడు సక్సెస్ అవుతుందని నేను అనుకోనన్నా. Still I'm in that position. నాకు అది కావాలని అడిగే స్థాయిలో ఉన్నా కాబట్టి నేను కాదు, నేను ఒకరిని శాసించే స్థాయికి వచ్చిన రోజు నాకు సక్సెస్ అయినట్టు. ఆ శాసించే స్థాయి నాకు వస్తుంది, నేను శాసిస్తాను.
ఏ రంగంలో అంటారు?
అన్ని నేను అనుకున్న రంగంలో నాకు ఇష్టమైన రంగం.
అంటే సినిమా ఇండస్ట్రీలో మీరు ఆల్రెడీ ఒక స్లాట్ ఫిక్స్ అయ్యారు, pawan kalyan గారితోనే సినిమాలు చేస్తారు.
లేదు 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 అన్నా, pawan kalyan కదా సినిమా తీస్తే ఏందంటున్నా
అది ఎంతమంది కలవ కదా సినిమా ఇండస్ట్రీలో.
అన్న. ఒకటి గుర్తుపెట్టుకో, pawan kalyan అనే ఆయన బండ్ల గణేష్ అనేవాడికి కోటి మంది ఉంటే ఒకరిని సెలెక్ట్ చేసి నాకు అవకాశం ఇచ్చాడు, అయిపోయింది.
అవును,
సినిమా తీయగానే నేను గొప్ప కాదు, ఆయన నాకు అవకాశం ఇచ్చాడు, అది నా గొప్పతనం, నా అదృష్టం,
అదృష్టం, ఆయన గొప్పతనం, మీ అదృష్టం.
నా అదృష్టం. అంతేగాని సినిమా నేను తీసేదండి pawan kalyan గారి సినిమా. ఆయన నాకు ఇచ్చిన అవకాశం నేను వాడుకున్నాను. కానీ ఈ రోజుకి కూడా నేను అప్ టు మార్క్ వెళ్ళలేదని నా ఫీలింగ్. నేను కసితో పనిచేయాలి, ఇంకా కష్టపడాలి, పిల్లల్ని బ్రహ్మాండంగా చేయాలి. ఈరోజు ఇండస్ట్రీలో చాలామందిని చూశాను, చాలామంది పిల్లలు సెకండ్ జనరేషన్లో ఎక్కడున్నారు? పెద్ద పెద్ద పిల్లలు. పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటన్నా? పిల్లలు సక్సెస్ అవ్వకపోతే మన లైఫ్ ఏంటి?
Correct correct. ఇప్పుడు పిల్లలు సక్సెస్ అవని వాళ్ళ గురించి మీరు మాట్లాడుతున్నారు. సక్సెస్ అయిన వాళ్ళు ఒక రామ్ చరణ్ గారు, ఒక జూనియర్ ఎన్టీఆర్ గారు, ఒక మహేష్ బాబు, ఒక ప్రభాస్.
వాళ్ళ అదృష్టం 100%.
అదృష్టమా? కేవలం అదృష్టమేనా?
వాళ్ళ అదృష్టం, వాళ్ళ కసి. రామ్ చరణ్తో వర్క్ చేసే కదన్నా, చరణ్ అనేవాడు బ్లూ బ్లడ్ అన్న, మనిషి వ్యక్తిత్వం గల్లాడు.
అవును. అవునా? ఇప్పుడు చాలా
చిరంజీవి గారి మంచితనానికి దేవుడు కరెక్ట్ కొడుకునిచ్చాడని ఫీల్ అవుతుంటా అప్పుడప్పుడు నేను నిజంగా.
<laughs> కరెక్ట్ కరెక్ట్.
ఆయన మంచితనానికి మంచి కొడుకునిచ్చాడు దేవుడు అనుకుంటా.
డిగ్నిటీ, అసలు మెగాస్టార్ కొడుకు అంటే ఆ రాయల్టీ ఎక్స్ట్రాడనరీ ఉంటుంది.
డిగ్నిటీ, రాయల్టీ, రాయల్టీ అది మంచితనం. ఈ ఇండస్ట్రీలో కూడా మనం ఊరికే బేసిక్గా జనాన్ని ఊరికి పొగడటం అనవసరం, ఎక్కువ పొగడకూడదు. వాళ్ళ టాలెంట్ ఉంది, వాళ్ళకి దమ్ము ఉంది, వాళ్ళకి అన్నీ ఉన్నాయి, కలిసి కలిసి వచ్చినాయి అనుకోవాలి. కానీ ఊరికి అబ్బబ్బబ్బో నువ్వు ఇంద్రుడివి, నువ్వు చంద్రుడివి, నువ్వు మామూలుడివి కాదు, నీలాంటి పుట్టక ఇంకోటి పుట్టడు, నీలాంటి పుట్టక ఇంకొకటి పుట్టడు, నువ్వు పుట్టినప్పుడు నువ్వు నీ జన్మ ధన్యమైపోయింది, ఇవన్నీ మాటలు ట్రాష్ అని నేను ఫీల్ అవుతున్నా.
మీరు అలా
అనవసరం. మనతో వాళ్ళకు అవకాశం అవసరం కల్పించుకునే విధంగా మనం పెరగాలి. ఈ బండ్ల గణేష్ ఉంటేనే ఈ ప్రాజెక్టు న్యాయం చేస్తాడురా అన్న విధ స్థాయిలో మనం ఉండాలి. ఈ పని చేయాలంటే బండ్ల గణేష్ ఉంటేనే బాగుంటుందిరా అనే ఆలోచన వాళ్ళకి కలిగే విధంగా మనం పెరిగితేనే మన సక్సెస్. కానీ సార్ మీరు ఇంత పొడుగు సార్, మీరు నడిస్తే అద్భుతం సార్ అంటే చాలామంది ఉన్నారు. చాలామంది హీరోల దగ్గర చిన్న చిన్న వేషాలు వేసి పొగిడే వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును,
వాళ్ళ జీవితం నా జీవితం ఒకటి పొగడతకి ఉండకూడదని నా నమ్మకం.
పొగడ్డానికి
నేను పొగిడించుకునే స్థాయిలోకి రావాలని నా ఆశ. వస్తా అన్నా.
కాదు, అంటే ఇంకా మీరు పొగిడించుకునే స్థాయిలోకి రాలేదని అంటే ఇప్పుడు ఇదంతా అచీవ్మెంట్ కాదా?
ఎక్కడొచ్చానన్నా? నిజంగా మాట్లాడదాం. ఏం చేసాం? ఇదేం అచీవ్మెంట్? ఇది అచీవ్మెంటా? ఇది అచీవ్మెంటా?
కాదు, మీతో పాటు ఇండస్ట్రీకి
ఇవాళ అవన్నీ అనవసరం. నా చిరంజీవి గారితో పాటు ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు, pawan kalyan గారితో పాటు హీరోలుగా వచ్చిన వాళ్ళు, రేవంత్ రెడ్డి గారితో పాటు రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు, చంద్రబాబు నాయుడు సమకాలికులు, చంద్రబాబు నాయుడు గారితో చాలామంది సమకాలికులు ఉన్నారు, రిటైర్డ్ అయిపోయారు, చనిపోయారు.
మాయమైపోయారు.
ఆయన ఫస్ట్ టైం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన మంత్రివర్గం ఫోటోలు చూడండి ఎంతమంది ఉన్నారు ఇప్పుడు. సెకండ్ టైం చేసినప్పుడు ఎంతమంది ఉన్నారు, థర్డ్ టైం చేసినప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు. Still today is young man, is fighter, Yeah, Pawan Kalyan గారు ఆయనతో పాటు హీరోలుగా జనరేషన్ ఆ టైంలో 25 ఏళ్ళు అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి.
is a fighter.
ఇప్పుడు నేనేగా ప్రత్యక్ష సాక్షిని, సుస్వాగతం దగ్గర నుంచి ఆయనతో పాటు ప్రయాణించినాను కదా. ఆయనతో పాటు ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఉన్నారు, ఎవరయ్యారు? pawan kalyan వాడయ్యాడు. చిరంజీవి గారు తమ్ముడు అయ్యాడంటే ఎట్లా? చిరంజీవి గారు తమ్ముడు లేరా? చిరంజీవి గారు చాలామంది లేరా? చిరంజీవి గారు బంధువులు లేరా? ఎందుకు pawan kalyan చిరంజీవి గారిని కూడా తలదన్నే స్థాయికి వెళ్ళాడు? నిజంగా మాట్లాడుకోవాలంటే, అంటే నేను మనసు పార్టీ నాకు పవన్ అని కాదు,
ఆ స్టేజెస్ లో కూడా చిరంజీవి గారు కూడా ఆశ్చర్యపోయిన సందర్భాలు పవర్ స్టార్ పవర్ స్టార్ అని అరుస్తుంటే చిరంజీవి గారు గ్యాప్ ఇచ్చి మాట్లాడకుండా.
ఉన్నాయిగా. నేను కూడా అంటే pawan kalyan గారి మీద కూడా నేను నా జీవితంలో ఒక ఈడు అద్భుతం ఆహాహా అని పొగడకూడదు అనే డెసిషన్ తీసుకున్నాను నేను. ఎందుకు పొగడాలి, ఎందుకు పొగడాలన్న మనం పొగిడించుకునే స్థాయికి రావడానికి ప్రయత్నం చేయాలి.
అంటే మీరు ఒకరే ఒకరిని ఆ విధంగా చాలా అలంకారప్రాయంగా మీరు పొగిడిన సందర్భం ఒకే ఒక్కసారి నేను చూశాను, అది pawan kalyan గారు.
pawan kalyan గారిని పొగడపోతే నాది బతుకు కదన్న. పొగడపోవటం అంటే ఆయన మీద నా కృతజ్ఞతని ఎల్లబట్టకపోతే నేను బండ్లా నాగేశ్వరరావు బండ్లా సీతకు పుట్టానన్న జీవిత సత్యం ఎంత నిజమో, మా తల్లిదండ్రుల పేరు ఎంత నిజమో, pawan kalyan అనేవాడు కృతజ్ఞతగా ఉండటం అంత నిజం. అది జనం అనుకోవచ్చు pawan kalyan పొగుడుతున్నాడు రా, అది నేను అవసరం లేదు. నా జీవితం నువ్వు ఎప్పుడైనా చెక్ చేసుకో అన్న. నేను ఎవరైనా సింహభాగాన్ని ఉన్నప్పుడు వాడితో గొడవ పడుతుంటా. రాష్ట్రాన్ని శాసిస్తున్నారు కను సైగితో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.